భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రేమమయుడ, కృపామయుడ, సర్వోన్నతమైన దేవానికి వందనాలు. మీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవుడు నాయన, సర్వశక్తిమంతుడు తండ్రి, మీకే వందనాలు, మీకే స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. నాయన ఈ సమయంలో తండ్రి ప్రభా నాయన మహారాష్ట్రలోని నాయన వార్ధా డిస్ట్రిక్ట్ గురించి ప్రార్థిస్తున్నాం తండ్రి. అక్కడ ఎనిమిది మండలాల గురించి ప్రార్థిస్తున్నాం నాయన. ఒక వెయ్యి మూడు వందల తొంభై ఒకటి గ్రామాల గురించి ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయన అక్కడున్న ప్రజలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభా. నాయన సహాయం దయచేయండి. చిన్నలు మొదలుకొని పెద్దల వారి వరకు తండ్రి ప్రభు నాయన, పేదవారి నుంచి గొప్పవారి వరకు నాయన ఉన్న ప్రజలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభు నాయన. ప్రతి ఒక్కరిని మీరు ప్రేమిస్తున్నారు, ప్రతి ఒక్కరు రక్షణ కోరుతున్నారు ప్రభా. మీకు వందనాలు తండ్రి. వారందరినీ మీరు రక్షించమని అడుగుచున్నాం తండ్రి. వారికి మంచి నాయకులను దయచేయండి ప్రభా. నాయకులను నాయన సరైన మార్గంలో నడిపించే నాయకులను మీరు దయచేయమని అడుగుచున్నాం ప్రభా. మీకు వందనాలు తండ్రి. నాయన అక్కడున్న క్రైస్తవ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభా. సంఘాలను జ్ఞాపకం చేసుకోండి నాయన. సంఘ కాపులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభు నాయన. వారి పరిచర్యను దీవించండి, అభివృద్ధి పరచమని అడుగుచున్నాం ప్రభా. మీకే వందనాలు, మీకే స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. నేను అక్కడ నీ సువార్తకు స్వేచ్ఛను అనుగ్రహించండి ప్రభా. అనేకులు నాయన నీ సువార్తను నాయన బోధించులాగున తండ్రి ప్రభా, అనేకులు నీ వాక్యం అంగీకరించుకునేలాగున సహాయం దయచేయమని అడుగుచున్నాం ప్రభా. మీకే వందనాలు, మీకే స్తుతి స్తోత్రం చెల్లించుకుంటున్నాను. ప్రతి వారిని మీరు రక్షించమని అడుగుచున్నాం ప్రభా. నేను మా ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారి జ్ఞాపకం చేసుకుని తండ్రి ప్రభు నాయన నాయన అనేకులకి ప్రార్థన నాయన రీచ్ అవుటకు సహాయం దయచేయండి ప్రభా. మీకే వందనాలు, మీకే స్తుతి స్తోత్రం చెల్లించుకుంటూ మా ప్రార్థన ఆలకించి జవాబిస్తారు నమ్ముచు మా ప్రభువైన యేసుక్రీస్తునామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.